స్వర్గీయ ప్రధానమంత్రి, ఏకైక మహిళగా మన దేశానికి సేవలు అందించిన ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో మరి పూలమాలలు వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కోమాజీ అనంతకృష్ణ గారు, పూలపట్టి ఆంజనేయులు గారు, రామరెడ్డి గారు, రవి గారు, రామచంద్ర గారు, మరి సంతు, మిగతా కౌన్సిలర్స్, సీనియర్ నాయకులు, ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరు కూడా నమస్కరిస్తూ యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా ఇందిరాగాంధీ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు వరకు కూడా మనం ఇందిరాగాంధీకి గుర్తింపు వచ్చింది అంటే ఆమె చేసిన సేవలు ఎంతో ఉన్నాయి. కాబట్టి ఆమె దేశానికి చివరి రక్తం బొట్టు కూడా దేశానికి అర్పించిన నాయకురాలు ఇందిరాగాంధీ గారు. కాంగ్రెస్ పుట్టిన కాడి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆ కుటుంబము మరి సేవలు అందిస్తూనే ఉన్నది. ప్రజల కోసం త్యాగాలను కూడా ఇంకా చేస్తుంది. మరి ఇందిరాగాంధీ గారు ఆ రోజు గరీబ్ హఠావ్ అని నినాదం తీసుకొచ్చి ఈరోజు బలహీన బడుగు వర్గాలందరికీ కూడా సేవలు అందిస్తే ఈరోజు మరి ఎంతో మంది జీవితాలు బాగు చేసిన ఘనత ఇందిరాగాంధీ దక్కిందని చెప్పవచ్చు.
అరే లోగోలు మంచి పట్టుమన్నా.
ముఖ్యంగా బంజారా సంబంధించిన పిల్లలకి మరి ఆదివాసులకి ఆమె ఎంతో సేవను చేసిన ఘనత మరి ఆమెకు మనందరికీ తెలిసింది. అలాగే సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలని బ్యాంకులను జాతీయం చేసి ప్రతి ఒక్కరికి వాళ్ళ జీవన విధానాన్ని, శైలిని మార్చే పద్ధతిలో తీసుకొచ్చిన ఘనత ఇందిరమ్మ గారు.
మరి ముఖ్యంగా మెదక్ జిల్లాకు వస్తే ఆమె
యాదనా ఏ.
అన్నీ
మన మెదక్ జిల్లా నుంచి పోటీ చేసి యావత్ భారతదేశానికి ప్రధానమంత్రి అయిందంటే ఆ ఘనత, ఆ విలువ మనందరికీ ఎంతో ఉండాల్సిన, ఆమె చేసిన సేవలను గుర్తుంచుకోవాల్సిన సందర్భాలను.
మాటలు మాట్లాడి
ముఖ్యంగా మనకు వెనుకబడిన దే జిల్లా కాబట్టి ఓడిఎఫ్ తీసుకొచ్చి మళ్ళీ పీడిఎల్ తీసుకొచ్చి ఉపాధి కల్పించిన మహనీయురాలు మన ఇందిరమ్మ గారు. మరి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది చరిత్ర. రామాయణం ఎంత ఉంటుందో ఇందిరమ్మ ఫ్యామిలీ కూడా అంతే గొప్ప చరిత్ర ఉంది మన దేశానికి చేసిన సేవలు. ఈరోజు వజ్రాల వ్యాపారం చేసి వాళ్ళు ఎంతో అప్పటికే కోటీశ్వరులు ఉన్న ఫ్యామిలీతో వచ్చిన ఇందిరాగాంధీ, మరి ఇప్పుడున్న సోనియమ్మ కానీ రాహుల్ గాంధీ కానీ పార్టీలో లేరు, ఎవరు కూడా లేరు. ఇంత చరిత్ర ఉన్న మన ఇందిరమ్మ జయంతి మనం జరుపుకుంటున్నామంటే చాలా మనం ఎంత అర్పించినా మనము చేసిన ఎన్ని గుర్తు చేసుకున్నా కానీ వాళ్ళ సేవలను మనం మర్చిపోకుండా మన దేశానికి, మన కాంగ్రెస్ పార్టీని ఇంకా మనం.